గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరికీ ముందుగానే నమస్కారం. మనం తృప్తి గురించి తెలుసుకుంటూ ఉన్నాం నిన్న. నిత్యతృప్తి కావాలంటే ఏ కర్మ చేయాలి? మనకదే ప్రశ్న. ఏ కర్మ చేసినా ఫలితం వస్తుంది, అది వెంటనే పోతుంది. కుండ కాలంలో తయారైంది, కాలంలోనే పగిలిపోయింది. కర్మ చేస్తే కాలంలోనే తయారవుతున్నాయి, మరలా కాలంలోనే నశించిపోతున్నాయి. మరి దేహం కూడా అంతే కదా. ఈ దేహం కూడా కాలంలో వచ్చింది. ఒకనాడు లేవు నువ్వు, తల్లి గర్భం నుంచి వచ్చావు, నీకు ఆకారం వచ్చింది. మరలా 90 ఏళ్లకో 100 ఏళ్లకో మళ్ళీ పోతున్నావు. ఏదొచ్చినా కూడా పోవాల్సిందే. దేహంలో కాలంలో వచ్చిందంటే కాలంలో కనుమరుగైపోతుంది. పోయేది ఏదైనా అనిత్యమే, నిత్యం కాదు. నిత్యం అంటే ఎప్పుడు ఉండాలి. నీకు కావాల్సిన నిత్య తృప్తి, క్షణికమైన తృప్తి కాదు. మనం అనుకున్నాం కదా, నిత్య తృప్తి ఇచ్చేది కాలంలో ఉండాలి, దేశంలో ఉండాలి. కర్తవ్యం కాదు, జ్ఞాతవ్యం. జ్ఞాతవ్యం అంటే జ్ఞానమే కావాలి నీకు, ఇంకోటి కానే కాదు. కర్తవ్యం అంటే పని చేయటం, జ్ఞాతవ్యం అంటే జ్ఞానం తెలుసుకోవటం. అది ఎలా వస్తుంది అంటే మనం చెప్తూ ఉంటారు మనకు, నా కర్మణ నా ప్రజయ ధనేన త్యాగేన అమృతస్య మానసు అంటాడు. నా కర్మణ, కర్మ వల్ల రాదు. నా ప్రజయ, నీకు చుట్టూ ఉన్నటువంటి స్నేహితులు ఎవరైనా ఏ సహాయం చేసినా రాదు. ధనేనా, నువ్వు కోట్ల రూపాయలు పెట్టినా రాదు. త్యాగే, ఒక్క త్యాగం వల్లనే వస్తుంది. ఎప్పుడైతే మనకు అర్థమైందో త్యాగబుద్ధి మనలో ప్రభావితం అవుతుంది. చూడండి, వస్తువు తెలియటం లేదంటే అజ్ఞానం ఉంది. వస్తువు ఉన్నది కానీ తెలియటంలా. అంటే ఏమైంది? నీలో అజ్ఞానం అనే పొర ఏదో కమ్మింది. అజ్ఞానం పోతే జ్ఞానం వస్తుంది. ఆత్మ అస్థి, అస్థి అంటే ఉన్నది. ఆత్మజ్ఞానం అస్థి, ఆత్మజ్ఞానంగా ఉన్నది. ఆత్మజ్ఞానం ప్రాప్య, ఎప్పుడైతే ఆత్మజ్ఞానం వచ్చిందో ఆత్మ అజ్ఞానం నశ్యతి. అజ్ఞానం ఎప్పుడు పోయిందో ఆత్మస్వరూపం నీకు అర్థమవుతుంది. భగవంతుడు ఎక్కడో లేడు, నేనే, నాకన్నా ఇంకోటి కాదు, ఆయన అంశ నేను, చనిపోయే దేహమే, ఆత్మకు చావు లేదు అని నీకు స్పష్టతగా అర్థమవుతుంది. అది నీ స్వరూపమే, నశించేది కాదది. దర్పణే ముఖ దర్శనాత్ శాస్త్రే ఆత్మదర్శనం అంటుంది. ఒక అద్దం ముందు నువ్వు వెళ్ళి నుంచుంటే నీ స్వరూపం మొత్తం క్లియర్గా అర్థమవుతుంది. అలానే ఒక శాస్త్రం ముందు వెళ్ళేటట్టు కూర్చునేట్టుగా ఉంటే నీ యొక్క అవలక్షణాలన్నీ బయటపడిపోతాయి. అది ఎవరు చెబుతారు? ఒక శాస్త్రం ద్వారా, గురువు ద్వారానే అర్థమవుతుంది. ఆ గురువు ఎవరు? బ్రహ్మనిష్ఠుడై ఉండాలి. నిన్న చెప్పుకున్నాం కదా, తాయితులు ఇచ్చేవాళ్ళు తీర్థాలు పోసేవాళ్ళు కాదు, బ్రహ్మనిష్ఠుడైన వాడే చెప్పగలడు. యత స్వత అప్రాప్య తత్శాస్త్రేణ బోధితవ్యం అంటుంది. నీకు నువ్వు సొంతంగా తెలుసుకోలేవు. ఎన్ని ఎన్ని పుస్తకాలు చదివినా, ఎన్ని గ్రంథాలు చదివినా తీసుకోలేవు. స్వతః అప్రాప్య, నీ సొంతంగా ఎన్ని పుస్తకాలు చదివినా తత్శాస్త్రేణ బోధితవ్యం. శాస్త్రం అంటే వేదం. ఒక్క వేదం గురుముఖత కూర్చొని విన్నప్పుడే నీకు అర్థమవుతుంది, స్పష్టత వస్తుంది. నేను చదువుకున్నాను సార్, నాకు అనేక రకాల అన్ని గ్రంథాలు వచ్చు, సంస్కృతం వచ్చినా ఏమీ ప్రయోజనం లేదు. ఒక అలం అనే అక్షరానికి మనకు తెలియదు. అది అలం అంటే చాలు. ఆ ఒక్క పదం మనకు తెలిసి మనకు అలం అంటే ఏం తెలియదు. అది గురువు చెప్తాడు. అలంకరణ అనే పదం ఎందుకు వచ్చింది, అలంకరణ అంటే ఏంటి అనేది. చాలా ఉన్నాయి ఇట్లాంటి చిన్న చిన్న పదాలు మనం చెప్పుకుంటూ ఉంటే మనకు అర్థమవుతూ ఉంటుంది అన్నమాట. దీన్ని కంఠ చామ్యకర న్యాయం అంటారు దీన్ని. అంటే ఏంటి? మెడలో ఇది నా దగ్గర రుద్రాక్షమాల ఉంది, ఇప్పుడు ఇది బయటికి వెనక్కి వెళ్ళిపోయింది అనుకోండి, ఇది కనపడదు నాకు. ఇందా మనం చెప్పుకున్నదే నా కర్మణ, కర్మ చేసి దొరుకుతుందా? ఇది దొరకదు. నా ప్రజయ, నా మీద ప్రేమతో మీరందరూ వెతుకుతున్నారు, దొరుకుద్దా? దొరకదు. ధనేనా, కోట్ల రూపాయలు డబ్బు పెట్టి తెచ్చినా కూడా ఈ మాల రాదు. ఆత్మ కూడా అంతే. ఆత్మ ఉన్నది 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 తెలుసుకోవాలి. అది ఒక గురువే చెప్తారు తప్ప ఇంకోటి కానే కాదు. పండితుడైనా పండితం చదువుకున్నాడే కానీ ఆత్మజ్ఞానం రాదు. గురువు బోధించినప్పుడే ఆ జ్ఞానం వస్తుంది.
ఎంతకాలం విన్నా మరణం భయం పోవట్లేదు. ఎన్నో శాస్త్రాలు విన్నాడు, ఎన్నో కథలు విన్నాడు, ఎన్నో పురాణాలు విన్నాడు, కానీ నేను చనిపోతానని భయపడిపోతున్నాడు. ఒక పండితుడు చీకట్లో ఉన్న వస్తువు వెలుగు రాగానే కనిపిస్తుంది. వెలుగు చీకట్లో వస్తువు లేక కాదు, చీకట్లో వస్తువు ఉన్నది, కానీ చీకటి అడ్డం పడింది. వెలుగు ఎప్పుడు వచ్చిందో అప్పుడు స్పష్టత వస్తుంది. అనేక జన్మల నుంచి అజ్ఞానం ఉంది, ఒక్కసారి పోవాలంటే పోదు. నీకు అర్థం కావట్లేదంటే ఎక్కడో కొంత ఇబ్బందికరం ఉంది, ఏదో లోపం ఉంది. శాస్త్రం వల్ల కాదు, గురువు వల్ల. గురువు కొన్ని కోట్ల మందిని ప్రభావితం చేశారు. శాస్త్రం ఈ సృష్టిలో అందరినీ ప్రభావితం చేస్తుంది. మనం నీకే ఎందుకు కావట్లేదని ఆలోచన పడాలి. ఎప్పుడైతే ఆలోచన పడిందో అప్పుడే మనకు విచారణ ప్రారంభమవుతుంది. అత విచార కర్తవ్య అన్నాం కదా, అలానే దీన్ని ఆవరణ, మల, విక్షేపం అని మూడు పదాలు వాడతారు ఇక్కడ. ఆవరణం అంటే అజ్ఞానం, మల అంటే రాగద్వేషాలు, విక్షేపం అంటే చలించటం. దీన్ని స్పష్టతగా మీకు తెలుసుకుంటే మీకు బాగా ఇక్కడ క్లియర్ అయిపోతుంది రేపటి నుంచి. మీకు రేపటి నుంచి శాస్త్రంలో సాధనా పంచకమైన గ్రంథంలో ప్రారంభించబోతున్నాం. ఇది మొట్టమొదట ఉపోద్ఘాతం అంటాం. దీన్ని విన్నప్పుడు మీకు బాగా స్పష్టత వస్తుంది. ఆవరణ అంటే అజ్ఞానం. అజ్ఞానం ఏంటి? ఉన్నది లేనట్టు లేనన్నట్టు నీకు అర్థమైంది. దేహమే నేను అనుకున్నావు, ఇప్పుడు నీకు అర్థమైంది దేహం నేనుగా, ఆత్మ నేను, నాకు చావు లేదు, పుట్టుక లేదు. నీకు స్పష్టత అర్థమైపోయింది. మరి ఎందుకని మల అంటే రాగద్వేషాలు. ఇది నాది, ఇది పగవాడిది, ఇది పనికిరాదు, ఇది పనికొస్తుంది, వాడంటే ఇష్టం, వీడంటే ద్వేషం. ఈ రాగద్వేషాలతో మనకి జీవితం నాశనం చేసుకుంటున్నాం. విక్షేపం, చలించిపోతుంది మనసు. మనసు ఒక్కసారి స్థిరంగా ఉంటలా. ఇప్పుడు ఒక్కసారి ఉంది, ఇంకొక క్షణానికి ఇంకోసారికి వెళ్ళిపోతుంది. దానిని మనం నిలబెట్టుకోవాలి. ఇక్కడే శాస్త్రం వింటున్నావు, నీ మనసు ఇక్కడ లేదు, చెవులు పనిచేస్తున్నాయి కానీ ప్రయోజనం లేదు. అది ఎలా అండి? ఒక ఆత్మజ్ఞానం వస్తే నీకు అన్నీ పోతాయి. ఆత్మజ్ఞానం ఎప్పుడొచ్చిందో ఆవరణ దోషం పోతుంది.
కర్మ వల్ల రాగద్వేషాలు పోతాయి. సత్కర్మ, మంచి పనులు చేస్తూ ఉంటే రాగద్వేషాలు పోతాయి. మరి ఉపాసన మూడోది, పూజ, జపం, ధ్యానం, యోగం, ఇలాంటి అంటే సాధనలు మనం చేస్తూ ఉంటే ఏమవుతుంది? విక్షేపం పోతుంది. విక్షేపం అంటే చలించటం. మనసు ఎప్పుడు బాహ్య ప్రపంచం పరిగెత్తున్న దాన్ని అంతర్ముఖం చేసుకుంటాం మనం. అందువల్ల మనం ఇన్ని విషయాలు మనం తెలుసుకున్న ఒక ఉపోద్ఘాతం వల్లనే ఇంతవరకు మనం శాస్త్రంలో ప్రవేశించాల. ఎందుకని? ముందు ఇవన్నీ పోతేనే మల విక్షేపాలు పోవాలి. ఎప్పుడైతే పోయిందో నీ మనసు శుద్ధి పడినప్పుడు ఆ శుద్ధి పడిన దాంట్లో బుద్ధి పెట్టేటట్టుగా ఉంటే నీకు నిలుస్తుంది. మనం అనేకసార్లు చెప్పుకున్నాం, బంజరు భూమిలో ఇత్తనం వేసేటట్టుగా ఉంటే అది మొలకెత్తదు. దాన్ని శుద్ధి చేయాలి. రైతు ఎంత కష్టపడి శుద్ధి చేసిన తర్వాత విత్తనం వేస్తున్నాడో, ఈ యొక్క ఆత్మజ్ఞానం అందుకోవాలంటే కూడా బుద్ధి శుద్ధి అయినప్పుడే మనకు అర్థమవుతుందని తెలియజేస్తూ, రేపటి నుంచి శాస్త్రంలో అంటే సాధనా పంచకం ఏంటి, అది ఎవరు రాశారు, అది ఎన్ని శ్లోకాలు ఉన్నాయి, దేని గురించి తెలియజేస్తుంది, చాలా అద్భుతమైన గ్రంథం ఇది. ఒక్కటి నా కూడా జీవితం ధన్యమవుతుంది అని తెలియజేస్తూ మీ నుంచి సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.